సువార్త 3వ అధ్యాయం 38.
దగ్గరికి నేను మాట్లాడతాను ఒక నిమిషం. అంతా అట్లా తీసుకుంటారు అన్న.
38. కేయినాను ఎనోషుకు అని ఉంటుంది. 38 వచ్చిన.
అంతా అన్నలు.
ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
ఇట్లా దగ్గరికి నేను మాట్లాడుతాను. దూరం అట్లా నిలబడుగా కట్ చేయకు. ఇట్లా చూపి నాకు.
ఓకేనా?
ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలందరికీ వందనములు. అయ్యా, ఈరోజు చింతరపల్లె గ్రామానికి వచ్చాం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఓకేనండి.
పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుని ఏమని విశ్వసించి బాప్తిసం
కేయాను హనోకు, ఎనోషు షేతుకు,
ఎనోషు షేతుకు
తీసుకోవాలి, యేసుక్రీస్తు ప్రభు వారు మరణం గురించి ఆయన అంతటా ఆయన లేచినాడా, ఆయన దేవుడు
షేతు ఆదాము, ఆదాము దేవునికి కుమారుడు.
కుమారుడు.
లేపినాడా అని పరిశోధించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభును దేవుడని విశ్వసిస్తే నిత్యజీవమా, దేవుని కుమారుడని విశ్వసిస్తే నిత్యజీవమా, మనం అన్నతో బైబిల్ను పరిశోధించడానికి కృష్ణన్న, నేను, అన్న ముగ్గురం కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. అందరికీ వందనములు. ఈరోజు డేటు దేవుని కుమారుడని విశ్వసిస్తేనే నిత్యజీవము, లేకపోతే లేదు.
అందరూ దేవుని కుమారుడని విశ్వసించాల, విశ్వసిస్తేనే నిత్య జీవం.
కాదు అని ఎవరైనా అంటే మేము కూర్చోవడానికి సిద్ధంగా ఉన్నాము, కూర్చొని మాట్లాడుకుందాం అందరం. ఈరోజు 1వ తారీఖు 2వ నెల 2026. అందరికీ వందనములు. ఒకసారి ఇంకా ముగ్గురు తీసి కట్ చేసేయండి.